భారతీయ పురాణాల లోతుల్లోకాల గర్భంలో మరుగున పడిన కొన్ని అపురూప రహస్యాలు మీకోసం ఇవి. మనల్ని అద్భుతంగా ఆశ్చర్యపరిచే అంతర్గత సత్యాల గనులలాంటివి. అగస్త్య మహర్షి దక్షిణ భారతదేశ ప్రజల దుఃఖాన్ని చూసి కార్చిన కన్నీటి బిందువుల నుండి పవిత్ర తామ్రపర్ణి నది ఉద్భవించిందని తక్కువ మందికి తెలుసు. రావణుడి భార్య మండోదరి కేవలం సుందర రాణి మాత్రమే కాదని, ఆమె లంక రక్షణ కోసం దివ్య మాయా నిర్మాణాలను రూపొందించిన గొప్ప వాస్తుశిల్పి, మంత్రగత్తె కూడా. సృష్టిని ప్రారంభించినప్పుడు బ్రహ్మదేవుడు మొదట సృష్టించిన రాక్షసులు విశ్వాన్ని నాశనం చేస్తారని భయపడి వాటిని తిరిగి తనలోనే లీనం చేసుకున్నాడు. నిమి మహారాజు తన శరీరాన్ని త్యజించిన తర్వాత దేవతల ఆశీర్వాదంతో ప్రతి జీవి కనురెప్పపాటులో సూక్ష్మరూపంలో జన్మించిందని, అదే నిమేషం కాలంకు మూలమని పురాణాలు చెబుతాయి. సుగంధభరితమైన చంపక వృక్షం సంపెంగ పరమశివుడి తీవ్ర భావోద్వేగ క్షణాలలో ఆయన కన్నీటి బిందువుల నుండి భూమిపైకి ఉద్భవించిందని ఒక అరుదైన గాథ. సుకర్మ అనే సాధారణ పక్షి శ్రీకృష్ణుడి అనుగ్రహంతో ప్రతి జీవిలో దివ్యత్వాన్ని చూసే వరం పొంది విశ్వ చైతన్యాన్ని దర్శించిన ఒక అద్భుత దర్శకుడిగా మారింది. దుర్గమ్మ నుండి వెలువడిన ఒక భయంకరమైన శక్తి అటవీ ప్రాంతాలను, వన్యప్రాణులను రక్షించడానికి వనదుర్గగా అవతరించిందని ఆమె ఆగ్రహం ప్రకృతి సమతుల్యతకు ప్రతీక. అహల్య శాపం వల్ల రాయిగా మారిన తర్వాత తతన శాపకాలాన్ని ధ్యానంలో గడిపి శ్రీరాముడి పాదస్పర్శ కోసం కేవలం తన ఆత్మను మాత్రమే నిలిపి ఉంచుకుంది. చిత్రరథుడు అనే రాజు ఒకసారి అరణ్యంలో వేటాడగా ఒక జింక రూపంలో ఉన్న అప్సరసను గాయపరచాడు. ఆమె శాపంతో అతని జీవితంలో ప్రేమ దూరమైంది. దేవేంద్రుడు ఒకసారి తన వజ్రాయుధాన్ని శ్రీమహావిష్ణువుకు సమర్పించి ఆయన విశ్వరక్షణ శక్తిని గౌరవించాడని కొన్ని అరుదైన పురాణాలు చెబుతాయి. ఈ కథలు కాల గర్భంలో నిక్షిప్తమైన ప్రాచీన గుడుల గోడలపై చెక్కిన అపురూప శిల్పాల వలె వాటిని మనం శ్రద్ధగా పరిశీలిస్తేనే అసలు సౌందర్యం దర్శనమిస్తుంది. ఈ అపురూప జ్ఞానాన్ని మరింత లోతుగా తెలుసుకోవడానికి మా ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.